కూడా ఉన్నది. తవ శిష్యేణ ధీమతాహ, నీ శిష్యుడు బుద్ధిమంతుడు ద్రుపదపుత్రుడు పాండవ సైన్యానికి అధ్యక్షుడుగా ఉన్నవాడైనటువంటి దృష్టద్యుమ్నుని చేత వ్యూహాత్మకంగా నిలబెట్టబడిన పాండవ సైన్యాన్ని చూడండి. మీరు మా వైపు ఉంటూ మా జీతం తింటూ మా శత్రువులకు కూడా మీరు యుద్ధ విద్యలు నేర్పారు. ఆ కినుకని దాచుకోలేకపోయినాడు. ఎందుకంటే మనోవికారాలన్నీ ఉన్నటువంటి వాడు దుర్యోధనుడు. అసలు పేరు సుయోధనుడు, కానీ దుష్ట ప్రవర్తన ఉంది కాబట్టి జనాలందరి నోట దుర్యోధనుడిగా పిలవబడినాడు. అటువంటి ఈ దుర్యోధనుడికి మహతీం చెముం, ఆ పాండవ సైన్యం ఎంత పెద్దదిగా కనిపిస్తుంది. ఎందుకంటే ధర్మం అధర్మంతో పోరాటానికి సిద్ధపడక ముందు మాత్రమే అధర్మ పరులకు ఒక ధైర్యం ఉంటుంది నాయన, ఒక బింక.